అందరికీ నమస్కారం అండి ఓం గం గణపతి ఏ నమ మనం రథసప్తమి గురించి తెలుసుకుందాము రథసప్తమి జనవరి ఇరవై ఐదో తారీఖు ఆదివారం రోజునే వస్తుంది అంటే సప్తమి రోజునే వస్తుంది ఆ రోజు మాఘమాసము సూర్యభగవానుడికి అత్యంత ఇష్టమైన రోజు ఆ రోజు సూర్యభగవానుడు పుట్టినరోజు మాఘమాస శుక్లపక్ష సప్తమి ఆదివారం పూట రథసప్తమి వస్తుందండి ఆ రోజు సూర్యభగవానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది అంటే ఆ రోజునే సూర్యభగవానుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో స్టార్ట్ అవుతుంది పుణ్యకాలం స్టార్ట్ అయింది ఉత్తరాయణంలో ఉంటాడు స్వామి సూర్యభగవానుడు ఆ రోజు చేసేటువంటి స్నానాలు చాలా పవిత్రము ఈ రథసప్తమి పూట మన ఆది ఆస్ట్రాలజీ తరపు నుంచి నేను అంటే నేను అంటే ఆది శర్మతో కొంతమంది పండితులతో కలిసి మన ఇంట్లోనే మన దగ్గరే ఈ కార్యక్రమం చేస్తున్నాము ఈ కార్యక్రమం అంటే అరుణ పారాయణం చేస్తున్నామండి దీన్ని అరుణ పారాయణమో చెప్తాం దీన్ని అంటే కేంద్ర సంవత్సరం చేసినట్టుగానే ఈ సంవత్సరం కూడా మీ అందరి సహాయ సహకారాలతో చేసాము లాస్ట్ టైం చేశాము ఈ సంవత్సరం కూడా మనం ఇచ్చి మన ఇంట్లో చేస్తున్నామండి నా ఆధ్వర్యంలోనే జరుగుతుంది జనవరి ఇరవై ఐదునే అరుణ పారాయణం జరుగుతుంది వేదశాస్త్ర పండితులు చేస్తారు ముఖ్యంగా లోకహితం కోరి అలాగే ప్రజాశ్రేయస్సు కోరి ప్రజలు ప్రజలందరూ బాగుండాలని మీరు కూడా బాగుండాలని ఈ పారాయణం వేద పండితుల చేత చేయిస్తున్నాం ముఖ్యంగా ప్రముఖ శాస్త్ర వేదశాస్త్ర పండితులు హైదరాబాదు వాస్తవ్యులు అయినటువంటి గూడ లక్ష్మీనారాయణ శర్మ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారండి ముఖ్యంగా సూర్యభగవాన్ ఆ రోజు ఏం చేస్తారంటే సూర్యభగవాను సూర్య నమస్కారాలు చేస్తారు సూర్య నమస్కారాలు అంటే ముగ్గు వేసి దాంట్లో నవగ్రహాలు ఆహ్వాహన చేసి సూర్య నమస్కారాలు చేస్తూ ఉంటారు చేస్తారు అది వేదశాస్త్రాలతో వేద మంత్రాలతో చేస్తారు వేద పండితులు చేస్తారు సో ఇలా చేయడము ఒకటి అలాగే సూర్య కవచము సూర్యాష్టకము ఇలా సూర్య భగవాన్కి సంబంధించిన కూడా చేస్తారు సూర్యుడు భగవానికి అష్టోత్తరము ఇవన్నీ చేస్తారండి అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రత్యేకంగా హోమం కూడా నిర్వహిద్దాం అనుకుంటున్నాము చిన్నపాటి హోమం ఉంటుంది సో ఈ కార్యక్రమం మొత్తం కూడా మన శాస్త్రి గారు చే శర్మగారు నిర్వహిస్తారు ఇది అంతా నా ఆధ్వర్యంలోనే జరుగుతుంది ఆది యాస్ట్రాలజీ అంటే ట్రస్ట్ నమ్మకం నమ్మకం ఉంచండి కరెక్ట్గా నేను మంచిగా చేస్తాను సరే ఇంకోటి ఏంటంటే ఈ రథసప్తమి పూట పారాయణం అరుణ అరుణ పారాయణం చేయించుకోవడం అనేది ప్రతి వారికి ప్రతి రాశి వారికి చెప్పదగ్గ అంశం అండి సో ఈ రవి అనేది ఆయన సూర్యభగవానుడు గ్రహాలకి రాజు కాబట్టి మంచి యోగానే కలిగిస్తూ ఉంటాడు అసలు సూర్యుడు ఈ ఆర ఈ పూజలు చేయించుకోవడం వల్ల సూర్య నమస్కారాలు చేయించుకోవడం వల్ల అసలు ఏం ప్రయోజనం కలుగుతుంది ఏం ప్రయోజనం కలిగే ముందు చిన్న ఇబ్బంది చిన్న పాయింట్ తెలుసుకుందాం అండి చతుర్థ భావంలో అష్టమ అష్టమస్థానంలో రగున్న పన్నెండో భావంలో రగున్న అలాగే నీచ స్థితిలో తులారాశిలో రేవున్నా కూడా ఈ రథసప్తమం పూట అంటే ఒక పండగ అండి ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చేదే మళ్ళీ సంవత్సరం పాటు రా సూర్య భగవాను ఇది పండగ రాదు సో కాబట్టి రథసప్తమి మాఘమాసంలో వచ్చే పండుగని మనం వదులుకోకూడదు ఇలాగా ఈ దోషాలన్నీ పోవడం కోసము ఈ అరుణ పారాయణం జరగడం చేయడం చేయించడం జరుగుతోంది ముఖ్యంగా ఇది ఎందుకు చేస్తున్నాము అంటే సంతానం లేని వారికి సంతానం కలగడము రాజకీయ రంగంలో పదవులు రావడము రాజకీయంగా ఎదుగుదల ఉండడము అలాగే కొంతమంది అనారోగ్య సమస్యలతోటి దీర్ఘకాలంగా ఉన్నటువంటి సమస్యలు ఉంటాయి వాటి నుంచి బయటపడ్డము సినిమా రంగం సినిమా రంగంలో బాగా రాణించడము అంటే వాళ్ళ సినిమాలు సక్సెస్ అవుతుండము అలాగే ఇంకా చెప్పాలంటే ప్రభుత్వ రంగ సంస్థల్లో అధికారులుగా రాణించడము అంటే ఐఏఎస్ ఐపిఎస్ గ్రూప్స్ ఉంటుంది సర వాటిల్లో రవి భగవాన్ సూర్య భగవాను పవర్ ఎక్కువ ఉందంటే వాటిలో బాగా రాణిస్తారు అలాగే ప్రముఖమైన ప్రముఖమైన క్రీడాకారులు కూడా రాణిస్తారు ఉండేవి క్రీడల్లో కూడా వీళ్ళు మీరు బాగా రాణించడానికి సూర్య భగవాన్ ఆరాధన చేయాలి అలాగే ఉన్నతమైన విద్య రీత్యా ఉన్నతమైన పదవుల రీత్యా విదేశ పర్యటన చేయడానికి అవకాశాలు ఉండి తీరతాయి అదొకటి ఉందండి కొంతమందికి కోర్టు సంబంధించిన వ్యవహారాలు ఉంటాయి కోర్టు సంబంధించిన వ్యవహారాలు అంటే వాళ్ళకి సక్సెస్ కాలేకపోవడము ఏదో ఒక ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతూ ఉండము ఇవి జరుగుతూ ఉంటాయి వాటి నుంచి ఉపశమనం కలగడానికి వాటి నుంచి బయటపడ్డానికి జనరల్గా జా జాతకాలు ఇచ్చా ఉంటుంది బయట పడ్డానికి మనం ఈ అరుడు పారాయణం చేయించుకోవడం వల్ల తప్పకుండా మంచి జరగడానికి అవకాశం ఉంటుంది అలాగే వివాహం సప్తంభావంలో రవి ఉంటే వివాహం ఆలస్యం అయిపోతుంటుంది కదా వివాహం కాని వారికి వివాహాలు అవ్వడము భార్యాభర్తల యొక్క దాంపత్య జీవితము బాగుండము జరుగుతుంది ఇన్ని రకాల ఉపయోగాలు ఇంకా చాలా ఉన్నాయండి సూర్యభగవాన్ ఆరాధన సూర్య నమస్కారాలు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి సంవత్సరానికి ఒకసారి వచ్చే మళ్ళీ చెప్తున్నారండి సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఈ సూర్య రథసప్తమిని మనం ఉపయోగించుకుందాం ఉపయోగించడం వల్ల అదృష్టం మనం అవుదాం అదృష్టవంతులు అవుదాం అసలు ఈ సూర్య నమస్కారాలు చూసినా లేకపోతే చేయించుకున్నా అదృష్టం కలుగుతుంది అని శాస్త్రం పడి చెప్తోంది అలాగే మీ అందరి యొక్క ఆదరణతోటి ఆశీస్సులతోటి ఇందాక చెప్పినట్టుగానే కింద సంవత్సరం విజయవంతంగా చేసామండి విదేశాల్లో కూడా అంటే ఆస్ట్రేలియా అమెరికా దుబాయ్ వంటి కొన్ని ప్రదేశాల నుంచి కూడా కంట్రీస్ నుంచి కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు మనం చేశాము నిర్వహించాము ఈ సంవత్సరం కూడా మీరు చేయించుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీ యొక్క ఆశీస్సులతో ఈ సంవత్సరం కూడా విజయవంతం కావాలని అవుతుందని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంతేకాకుండా మీరు మీ చేయించుకుంటు చేయించుకోదలుచుకుంటే చేయించుకుంటారు చేయించుకుంటే మీరు కూడా చేయించుకోదలుచుకుంటే ఈ క్రింద నెంబర్కి మీరు ఫోన్ చేయండి తప్పకుండా మనం దాని యొక్క డీటెయిల్స్ కూడా చెప్తాను నా నెంబర్ సెవెన్ జీరో సెవెన్ ఫైవ్ త్రీ ఎయిట్ నైన్ ఫైవ్ ఎయిట్ నైన్ ఆది అస్ట్రాలజీ నా పేరు వాడ్రేవ్ ఆదినారాయణరావు శర్మ సరేనండి ఇదంతా అయిపోయిన తర్వాత అసలు మరి సన్మాన కార్యక్రమాలు చేసుకోవాలి కదా మన వేద పండితులు అనేటువంటి గూడ లక్ష్మణ శర్మ గారు వేద పండితులు ఆయనతో పాటు కూడా వస్తారు కొంతమంది వాళ్ళకి ఈ పూజ కార్యక్రమాల అనంతరము అంటే ఈ మన గోడ లక్ష్మీన శర్మ గారికి సత్కరించడం కూడా జరుగుతుందండి మనందరి తరఫున సత్కరిస్తాము అలాగే దక్షిణ తాంబూలాలతోటి మనం ఆయన్ని సత్కరిస్తాము కొద్దిపాటి బంగారము గోధుమలు వస్త్రాలు ఎర్రని వస్త్రాలు అలాగే ఎరుపు రంగ వస్త్రాలంటే ఎరుపు రంగు వస్త్రాలు ఉంటామని మనం అంతేకాకుండా ఆయనకి పాదరక్షలు చెప్పులు అనమాట పాదరక్షలు జలము అంతేకాకుండా గొడుగు ఇవి కూడా ఆ స్వామి వారికి దానం ఇవ్వడానికి మేము నిశ్చయించుకున్నాము అంతేకాకుండా మీరందరూ ఇంకా చాలా కార్యక్రమాలు వారికి దానాలు ఇస్తాము మీ అందరి తరఫున మనం దానం ఇవ్వడం జరుగుతుందండి విశేషించి మీరు ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలి పాల్గొనాలని డైరెక్ట్గా ఉండడానికి అవకాశం తక్కువ అండి ఏమనుకోవద్దు నేను మళ్ళీ షూట్ చేస్తాము నేను కూడా షూట్ చేసి మీ యొక్క ఛానల్స్ కూడా పంపిస్తాము తప్పకుండా మీకు రిలే వస్తుంది నేను కూడా వీడియోస్లో చేస్తాను మీరు ఎవరైతే పాల్గొంటారో వాళ్ళందరూ కూడా వీడియో పంపిస్తానండి మీ చేయవలసినల్లా గోత్రనామాలు అలాగే మీ పేర్లు దంపతుల పేర్లు లేకపోతే మీ పిల్లల పేర్లు కూడా చేయవచ్చు చేయడం చేసి కొద్దిపాటి రుసుము కూడా ఉంటుంది దానివల్ల మీ కార్యక్రమంలో పాల్గొనండి విజయవంతం చేయండి ముఖ్యంగా సూర్యభగవాన్ యొక్క ఆశీసులు సూర్యభగవాన్ నమస్కార ప్రియుడు ఎర్రని పుష్పాలతోటి పూజించడం ఎర్రని ఆయనకి వస్త్రాలు సమర్పించడం వలన మనం చాలా అద్భుతమైన ఫలితాలు పొందొచ్చండి సో కాబట్టి సూర్యభగవాను ఆశీస్సులు మీరు తీసుకుంటారని సూర్యభగవానుడు ఆరోగ్య ఐశ్వర్య ప్రదాత ఐశ్వర్యప్రదాత ఆయన సూర్యభగవానుడు నమస్కార ప్రియుడు ఇవన్నీ మనకు కలగాలంటే మీరు కార్యక్రమంలో పాల్గొనండి తప్పకుండా మీకు అన్ని శుభ సూ శుభ సూచకాలు శుభాలు జరగడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి స్వస్తి